ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ 54వ జన్మదినం పురస్కరించుకొని నంద్యాలలోని జనసేన పార్టీ యువ నాయకులు, జనసేన నాయకులు రాచమడుగు చందు, రాచమడుగు సుందర్ల ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం, రక్తదాన శిబిరం కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్, సీనియర్ న్యాయవాది తాతిరెడ్డి తులసిరెడ్డి, నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి NMD Firoz, Mahaboob Basha, Janasena party social media incharge Jamal Basha తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్య అతిథులు మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకొని చేస్తున్న ఈ కార్యక్రమాలు మంచి కార్యక్రమాలు అంటూ అభినందించారు. అదేవిధంగా రక్తదాన శిబిరం వల్ల ఎంతోమందికి ఉపయోగపడుతుందని, ఇవే కాకుండా రాచమడుగు చందు, సుందర్లు అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్నారని వారిని అభినందిస్తూ, భవిష్యత్తులో వారిని అన్ని విధాలుగా తోడుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా జనసేన పార్టీ నాయకులు రాచమడుగు చందు, సుందర్లు మాట్లాడుతూ, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ జన్మదినం పురస్కరించుకొని రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందని, ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశము తలసేమియాతో బాధపడుతున్న చిన్నారుల కోసము, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకు రక్త కొరత, రక్తహీనత ఉండకుండా ఉండేందుకే ముఖ్యంగా ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేస్తున్నట్టు జనసేన పార్టీ రాచమడుగు చందు, సుందర్లు చెప్పారు.
నమస్కారం. ఈరోజు మన ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు, జనసేన నాయకులు యొక్క 54వ జన్మదిన శుభాకాంక్షలు.
ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేసి జనసేన పార్టీని స్థాపించి ప్రజల కోసం కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమై ప్రజలకు సేవ చేయడం చాలా హర్షించదగిన విషయం. ఆయన పుట్టినరోజు సందర్భంగా నంద్యాలకు మన నంద్యాల యువ నాయకులు చందు సుందర్ రక్తదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా సంతోషకరం. ఇటువంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేస్తూ ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి జనసేన యువ నాయకులైనటువంటి శ్యాము సుందరు, చందును అభినందిస్తున్నాను. శేఖర్ అందరినీ కూడా, నాయకులందరినీ కూడా జనసేనలో అభినందిస్తున్నాను. ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలా, ప్రజలకు సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా చందు సుందర్ గారు ఇద్దరు ఇక్కడ రక్తదాన శిబిరం పెడుతున్నారు. ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలనుకుంటూ కోరుతున్నాను. మరియు ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్తూ.
ఈరోజు మా పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, అదే మన రాష్ట్ర డిప్యూటీ సీఎం, ఈరోజు వాళ్ళ 54th birthday. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ నంద్యాలలో చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారు. ఇది ఒక పండగలాగా సెలబ్రేట్ చేసుకుంటారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. కానీ ఈసారి మనం అంతా కలిసి లాస్ట్ టైం కూడా మేము చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకున్నాం. ఇట్లానే పవన్ కళ్యాణ్ గారు ప్రజల సేవ చేసుకుంటా మన పాలిటిక్స్లో కూడా ఇందా ముందుకు వెళ్ళి ఇంకా దూరదృష్టితో మన ఏమంటే విజన్ 2047కి ముందుకు తీసుకువెళ్ళాలని, అట్లానే కూటమి ప్రభుత్వం అందరు కలిసికట్టుగా ఇంకా ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రప్రదేశ్ లాగా ముందుకు సాగి మన నంద్యాల డెవలప్మెంట్ కానీ, అట్లానే మన ఏమంటే ఆంధ్రప్రదేశ్ అమరావతి డెవలప్మెంట్ కానీ అంతా కలిసికట్టుగా మన కూటమి ప్రభుత్వం కానీ, మన జన సైనికులు కానీ అందరూ కలిసికట్టుగా ముందుకెళ్ళి మనం ఏదన్నా సేవా కార్యక్రమం చేయాలంటే ముందుకుంటారు. నేను నంద్యాలలో కూడా చూస్తాను, చందు ఇంకా వాళ్ళ బ్రదర్ సుందర్ ఇద్దరు కలిసికట్టుగా ఏదన్నా ప్రోగ్రామ్ ఉంటే ఒకటి బ్లడ్ డొనేషన్ కూడా కాదు, ఏదన్నా పేదోళ్ళకు ఏదన్నా సాయం ఉంటే కూడా వాళ్ళు ముందుకు వస్తారు. ఇట్లాంటి ముందు రావాలని కోరుకుంటూ మీకు ఏదన్నా తోడుగా నేను కూడా ఉంటానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్.
డిప్యూటీ సీఎం, జనసేన పార్టీ అధ్యక్షులు, అన్నయ్య నేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి 54వ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది.
కొద్ది గట్టి మాట్లాడినా.
ఉదయం ప్రభుత్వ ఆసుపత్రిలో అల్పాహార వితరణ కార్యక్రమం జరిగింది. దాని తర్వాత ఇక్కడ జనసేన పార్టీ నంద్యాల కేంద్ర కార్యాలయం ముందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం గత 6 సంవత్సరాలుగా ఈ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో వచ్చిన రక్తాన్ని తలసీమియా కిడ్స్కి మరియు గర్భిణీ స్త్రీలకు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం అయిపోయిన తర్వాత సాయంత్రం కూడా వారాహి అమ్మవారి గుడిలో ప్రత్యేక పూజలు చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ కార్యక్రమాలన్నిటికీ విచ్చేసినటువంటి మా ప్రియతమ నాయకులు ఫిరోజ్ అన్న గారికి, తులసిరెడ్డి అన్న గారికి, మనీష్ గారికి, మంత్రి ఫారూక్ అన్న గారికి అందరికీ ముందుగా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలాగే జనసేన పార్టీ నంద్యాలలో మరింత మరింత సేవా కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ ఓకే అయిపోతాయి.
అందరికీ నమస్కారం. మా నాయకుడు జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకలలో భాగంగా ఈరోజు నంద్యాల జనసేన పార్టీ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఎంతోమంది యువత ఉత్సాహంగా ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరిగింది. ఈ రక్తదానాన్ని తలసీమియా కిడ్స్కి మరియు గర్భిణీ స్త్రీలకు ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. అన్నయ్య జన్మదినాన్ని పురస్కరించుకొని ఇలాంటి మంచి పనులు చేయడం మాకు చాలా ఆనందంగా ఉంది. మా ఆయుష్ కూడా అన్నయ్యకు ఉండి ఇంకా 100 ఏళ్ళు అన్నయ్య భారతదేశానికి, మన ఆంధ్ర రాష్ట్రానికి, ప్రతి ఒక్క పేద ప్రజలకు సర్వీస్ చేయాలని చెప్పేసి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ once again wish you many more happy returns of the day Pawan Kalyan అన్నయ్య. Thank you.
అందరికీ నమస్కారం. ఈరోజు సెప్టెంబర్ 2 అంటేనే తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు పండగని వాతావరణంలో అందరికీ తెలిసిన వ్యక్తి, అందరికి తెలిసిన విషయమే. అలాగే మా మెగాస్టార్ అన్నయ్య ముద్దుల తమ్ముడు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు నంద్యాలలో రాచమడుగు చందు సుందర్ రామన్న గారు, వీరు ముగ్గురు నంద్యాలకు బ్రహ్మ విష్ణు మహేశ్వర లాంటి వ్యక్తులు. ఇలాంటి ముగ్గురు వ్యక్తుల్లో బ్లడ్ క్యాంపు మరియు పెద్ద హాస్పిటల్లో ఉదయం వచ్చేసి టిఫను పండ్లు పంపిణీ పంచడం కూడా జరిగినది. అలాగే ఈరోజు బ్లడ్ క్యాంపు దగ్గర దగ్గర మేము హరిహర వీరమల్లు సినిమాప్పుడే చెప్పినాము, సెప్టెంబర్ 2 అంటేనే ప్రపంచవ్యాప్తంగా తెలిసే భారీగా బ్లడ్ ఇవ్వడం జరుగుతుందని చెప్పి మాటిచ్చి మాట తప్పని వ్యక్తులు ఎవరు అంటే రాచమడుగు చందు సుందరి ఈ కుటుంబమే. కొణిదెల మెగాస్టార్ అంటేనే సినీ ఇండస్ట్రీకి కొణిదెల ఎంత పవర్ఫుల్లో, నంద్యాలలో రాచమడుగు కుటుంబం అంటే అంత పవర్ఫుల్. ఒక నంద్యాల గడ్డ అంటేనే రాచమడుగు ముందుంటుంది ఎలాంటి సేవలకైనా సరే.
జై జనసేన,
3500 చిల్లర 3500 మందికి దాకా సేవలు చేయడము ఆశా విషయం కాదు.
జై రాచమడుగు చందు సుందర్.
ఇలాంటి సేవా కార్యక్రమంలో పాల్గొనడము నాకు చాలా సంతోషకరము. అన్నగారు ఎప్పుడు పిలిపించినా కూడా నేను ముందుంటాను. ఇది రాజకీయ పరంగా కాదు, అన్నోళ్ళు మాకు చేసిన నా తరపున 10 కుటుంబాలకు పేదలకు మంచి చేశాడు కాబట్టి నేను ఇలాంటి సేవకు ఎప్పుడు ముందుంటాను. అలాగే మీకు తెలియని విషయం ఏమంటే, ఆదోని నుంచి ఒక మహిళ సైకిల్ తొక్కుంటూ వెళ్ళింది. మెగాస్టార్ చిరంజీవిని కలిసి ఫోటో దిగినదే మీకు తెలుసు, కానీ అన్నోళ్ళు వాటికి అక్కగారికి ఎంతో సహాయపడుతూ నేను విన్నాను, నేను చూశాను, ఫోన్ మాట్లాడి వీడియో కాల్లో కూడా చర్చలలో రూమ్ తీసి అక్కకు అక్కడ అన్ని సౌకర్యాలు ఇప్పించి మెగాస్టార్ చిరంజీవితో ఫోటో దింపించిన వ్యక్తులు అంటే ఈ ఇద్దరు రామలక్ష్మణులే. ఇలాంటి వ్యక్తులు ముందుకు ఎంతో ఎదగాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే పబ్లిసిటీ అంటే అన్నోళ్ళకి ఎక్కువ ఇష్టం లేదు, బలవంతంగా నేనే చెప్పడం కూడా జరిగింది. ఆదోన్లో ఎంతసేపు ఉన్నా ఒక మహిళ వీర మహిళ సైకిల్ తొక్కుంటూ పోయింది మెగాస్టార్ అన్న కాడికి అని అనుకుంటారు. కానీ దాని వెనకల ప్రోత్సాహం అన్నోళ్ళు లేకుండా అక్క లేదు. ఆమె పిల్లలకు మెగాస్టార్ చిరంజీవి కూడా ఏమని చదువు కానించి మొత్తం నేనే చూసుకుంటున్నాడు. దాని తొలి అడుగు ఎవరంటే రాచమడుగు నంద్యాల. ఈ గడ్డలు పుట్టినందుకు మాకు చాలా గౌరవం. ఇలాంటి వారికి మేము ఎప్పటికైనా ప్రత్యేక ధన్యవాదాలు అన్నయ్య. మీరు నిరుత్సాహపడినా పడకపోయినా ముందుకు సాగుతూనే ఉండాలా. ఏట్లో నీళ్లు పారుతుంటాయి, కుళ్ళు వస్తుంటాయి, కుతంత్రాలు వస్తుంటాయి, కూలు పాలు పక్కన పెట్టేస్తారు. అట్లనే మీరు ఇలాగనే ముందుకు సాగిపోతున్నారా. మీకు ఎదురు అంటూ ఏముండదు. మీకు ఆ ఎదురు అంటూ ఏముంటుందంటే మంచి వాళ్ళకి ఎప్పుడు శత్రువే చెడ్డ, దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మీరు పవన్ కళ్యాణ్ నిజమైన నంద్యాల గడ్డ నుంచి రామ్ చెరుకు వారసులే. జై మెగాస్టార్.
ఈరోజు మా నాయకుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఈరోజు మేము నంద్యాలకు వచ్చేసాం. మమ్మల్ని ఆహ్వానించిన జనసేన పార్టీ నంద్యాల యువ నాయకులు చందు సుందరు గారికి ప్రత్యేక అభినందనలు. మా నాయకుడి విషయానికి వచ్చేస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అవినీతి మచ్చలేని రాజకీయ నాయకుడు. తను సంపాదించిన సంపాదనలో సగభాగం ప్రజలకు, పేదలకు, కష్టాలు ఉండే వారికి, కౌలు రైతులకు ఖర్చు పెట్టే మహానుభావుడు. అటువంటి మా నాయకుడు నూరు కాలాలు చల్లగా జీవించి ఇంకెన్నో పదవులు వరించి ఇంకెన్నో ఆంధ్రప్రదేశ్లో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ మమ్మల్ని నాయకత్వ బాధ్యతలతో మమ్మల్ని నడిపించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఈరోజు నంద్యాలలో సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నారు నంద్యాల జనసేన యువ నాయకులు చందు సుందర్ గారు. ఈరోజు మార్నింగ్ వచ్చేసి గవర్నమెంట్ హాస్పిటల్లో అల్పాహార వితరణ చేశారు. ఇప్పుడు బ్లడ్ క్యాంప్ కూడా నిర్వహిస్తున్నారు. అదేవిధంగా వారాహి అమ్మవారి ఆలయ నిర్మాణానికి వారు మంచిగా వారి వంతు ఆర్థిక సాయాన్ని అందించారు. అందుకు నేను వారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. మీరు ఇంకా మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకు వెళ్తూ నంద్యాలలో పార్టీని బలోపేతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన.